నా పేరు అల్లం శ్రీ ప్రియదర్శన్ కార్తిక్. నేను తోటపేటలో ఉన్న స్కాలర్ గ్లోబల్ స్కూల్లో ఆరో తరగతి చదువుకుంటున్నాను. నేను నేషనల్లో ఒక బ్రాంజ్ మెడలు మరియు ఇంటర్నేషనల్లో ఒక సిల్వర్ మెడలు, ఒక బ్రాంజ్ మెడలు సాధించాను. పై నేను ఈ నేను ఈ ఈ విద్య నేర్చుకున్న కోచ్ ప్రతి ఒక్కరికి నేను నా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. బీ బీకే రత్నం గారికి, అంజనీ కుమార్ గారికి, మా కోచ్ వినయ్ కుమార్ గారికి, బాలకృష్ణ గారికి మరియు కృష్ణారావు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మంత్రి గారికి, వాసంశెట్టి సుభాష్ గారికి ప్రత్యే ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మా తో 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 తోటపేట యూత్ తోటపేట యూత్ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలి తెలియజేసుకుంటున్నాను. పేరు అల్లం శ్రీ ప్రియదర్శన్ కార్తిక్. నేను తోటపేటలో ఉన్న స్కాలర్ గ్లోబల్ స్కూల్లో ఆరో తరగతి చదువుతున్నాను. నేను నేషనల్లో ఒక బ్రాంజ్ మెడల్ కొట్టి ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యాను. ఇంటర్నేషనల్లో ఒక సిల్వర్ మెడల్, ఒక ఒక బ్రాంజ్ మెడల్ కొట్టాను. నాకు ఈ ఈ కిక్ బాక్సింగ్ నేర్పిన మా కోచ్లందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో.
సార్ అందరికీ నమస్కారం అండి. ముందుగా మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇటీవల జరిగిన ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు న్యూఢిల్లీ ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలు జరిగినవండి. ఈ ఒక్క పోటీలకి ఈ మన అల్లం శ్రీకార్తీక్ సెలెక్ట్ అయ్యి, అదేవిధంగా సెలెక్ట్ అవ్వడమే కాకుండా ఎంతో ఖర్చుతో కూడుకున్నది అది. ఈ కిట్ అది తీసుకురావడానికి అన్నిటికీ కూడా మన తోటపేట యూత్ అందరూ కూడా సహకరించి, అదేవిధంగా మన వాసంశెట్టి సుభాష్ గారి దగ్గర తీసుకెళ్ళి సార్తో కూడా సపోర్టింగ్ చేయించి ఈ ఒక్క విజయానికి కారకులైన వీళ్ళందరికీ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. మరి ఈ అబ్బాయి కిక్ లైట్ కిక్ బాక్సింగ్ ఫైట్లో మొత్తం ఎనిమిది దేశాలతో పోరాడి ఫైనల్ ఫైట్లో ఓడి సిల్వర్ మెడల్ సాధించాడండి. అలాగే డబల్ నాన్జాక్ ఐటెంలో బ్రాంజ్ మెడల్ సాధించాడండి. ఈ అబ్బాయి ఇంకా ముందుకు ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా ఇంటర్నేషనల్ ఇటువంటి టోర్నమెంట్ ఇంకా ముందుకెళ్ళాలంటే ఎంతో సపోర్ట్ కావాలండి. ఎందుకంటే అంతా కూడా ఏ దేశం వెళ్ళాలన్నా చాలా మనీతో కూడుకున్నదండి. మరి అలాగే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తామంటే ఇటువంటి ఆనిముత్యాలని, ఇలాంటి బంగారాలని, ఇలాంటి ఫైటర్స్ని ఎంతమందినో తయారు చేయాలని ఉంది. అయితే మిగతా రాష్ట్రాల్లాగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటా ఉన్నామండి. ఎందుకంటే మన పక్కన ఉన్న తమిళనాడు, అదే ఇటు పక్కన ఉన్న ఒరిస్సా ప్రభుత్వం ఒక మెడల్ కొడితే ఒరిస్సా ప్రభుత్వం తొంభై వేల రూపాయలు క్యాష్ మనీ ప్రైజ్ గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే ఇటు తమిళనాడు ప్రభుత్వం డెబ్బై వేల రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇలాగా గవర్నమెంట్ ఇస్తుందండి. అయితే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఇటువంటిది ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మన మీడియా ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేయాలని చెప్పేసి మా అలాగే తెలియజేస్తూ వల్ల ఇటువంటి కిక్ బాక్సింగ్ కాంపిటీషన్లో ఎంతో మంది పిల్లలు తయారు చేయడం మేము ముందుకున్నాం. అదేవిధంగా మాకు ప్లేస్ లేదండి, సరైన ప్లేస్ లేదు మాకు ఎవరికి కూడా. ఏదో గ్రౌండ్లో చెప్పుకుంటా ఉన్నాం, ఆ గ్రౌండ్లోనే చేస్తా ఉన్నాం. మాకు మంచి ప్లేస్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఏమైనా ఇస్తే ఇటువంటి ఆణిముత్యాలు ఇంకా ఎంతో మంది తయారు చేయడానికి మేము ముందుకు వస్తా ఉన్నామండి. మరి ఈ ఒక అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి అలాగే తోటపేట యూత్ సంఘానికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకున్నాను.